రైట్.
సో ఒక సర్టన్ ఏజ్లో, ఒక టీనేజ్లో పింపుల్స్ ఎంతలా బాధ పెడతాయంటే నిజంగా వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ కూడా తగ్గుతుంది. ఆ పింపుల్స్ని చూసి అబ్బా అంతా బాగుంది, ఏంటి ఫేస్ మీద ఇది. సో పింపుల్స్కి అసలు ఏ స్టేజ్లో మనం కరెక్ట్గా ట్రీట్మెంట్కి రావాలంటారు?
సో పింపుల్స్కి ఐడియల్గా ఒక్క మాటలో చెప్పాలంటే ఆ వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ వస్తున్నప్పుడే వస్తే బెటర్. Because అవి నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళి కొంచెం ఎర్రగా ఇట్లా పింపుల్స్ ప్రాపర్గా ఇట్లా తెలిసేలాగా ఆర్ పస్ వచ్చేదాకా ఉంది అంటే, ముందు ఏంటంటే ఓన్లీ పింపుల్స్ ట్రీట్ చేస్తే చాలు. సో బట్ ఇప్పుడు పింపుల్స్ ఒక ట్రీట్ చేస్తే సరిపోదు. పింపుల్స్ పోయాక గుంటలు, మచ్చలు అన్నీ అవుతున్నాయి.
అవును అవును
అందుకే వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ స్టేజ్లో ఉన్నప్పుడు, అంటే అది ఫస్ట్ స్టేజ్ కింద will treat అనమాట. వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ స్టేజ్లో ఉన్నప్పుడే వస్తే అది మనం సర్టన్ క్రీమ్స్తో మేనేజ్ చేయొచ్చు ఈజీగా, మెయింటెనెన్స్ కూడా తక్కువ ఉంటుంది మనకి. పెద్దగా అయిపోయాయి, పస్ లాగా వస్తుంది, ఇంకా ఇట్లా గడ్డల్లాగా అయిపోయాయి అంటే ఇంకా దాన్ని ఖచ్చితంగా మనం టాబ్లెట్స్ అవన్నీ పెట్టాలి. ఇంకా లెస్ దాన్ 15 to 18 year ఓల్డ్కి అంత టాబ్లెట్స్ కూడా పెట్టలేం unless it is severe. So ఆ సివియరిటీకి వెళ్ళక ముందే అడ్రస్ చేస్తే మోస్ట్ ఆఫ్ the times మనకి క్రీమ్స్తో లైక్ మేనేజ్ చేసి ఆర్ లైక్ చిన్న చిన్న ఎక్స్ట్రాక్షన్స్ ఉంటాయి మనకి. సో అవి white heads and black heads. So చాలా మందికి మీరు చూసినట్లయితే ఇట్లా ఫోర్ హెడ్ పైననే స్టార్ట్ అవుతుంది అబ్బాయిలకి ఎస్పెషలీ. ఆ జుట్టు పడడం వల్ల ఆర్ లైక్ డాండ్రఫ్ వల్ల యూజువల్గా అబ్బాయిలకి ఎక్కువ ఉంటుంది.